INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం జిల్లాలో సుమారు 300 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ది ప‌నుల‌ను చేప‌ట్టిన‌ట్లు రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్నారై వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. ఈ పనులను వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం క్రింద జిల్లాలో జరుగుతున్న అభివృద్ది పనులపై మంత్రి శ్రీనివాస్ కలెక్టరేట్లో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. డ్వామా, రాజీవ్ విద్యా మిషన్, ఆర్డబ్ల్యూఎస్, ఇరిగేషన్ తదితర శాఖల వారీగా పనులను, ఇసుక సరఫరా, బిల్లుల చెల్లింపు తదితర అంశాలపై సమీక్షించారు. పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఇప్పటికే జిల్లాలో చేపట్టిన సుమారు 200 కోట్ల రూపాయల విలువైన 2165 పనులను మంజూరు చేయగా, వీటిలో ఇప్పటి వరకు 184 పనులు పూర్తయ్యాయని, ప్రగతిలో ఉన్న పనులను జనవరి మొదటి వారానికల్లా పూర్తి చేస్తామని మంత్రి చెప్పారు.
ఏదైతే 300 క్రోర్స్ కూడా పూర్తి 100% యూటిలైజేషన్కి వెళ్ళాలి. నాకు తెలిసిందంటే జనరల్గా 60-70% వరకు మీట్ అయ్యి మిగతా డబ్బులు వదిలేస్తారని అంటున్నారు.
అది గతంలో జరిగింది సార్. ఈసారి అయితే మాత్రం అది లేదు, ప్లాన్ చేస్తున్నాము.
ఈసారి 100% కూడా మన గ్రౌండ్ అయ్యేలాగా, because మనం అన్ని డిపార్ట్మెంట్స్ మనం టచ్ చేస్తున్నాం కాబట్టి ఇరిగేషన్ కొంత పోర్షన్ తీసుకుంటుంది, ఆర్డబ్ల్యూఎస్ కొంత తీసుకుంటున్నారు, అలా పంచాయతీరాజ్ కొంత తీసుకుంటున్నారు, పంచాయతీరాజ్ ప్రాజెక్ట్స్లో కూడా PR&I కూడా కొంత తీసుకుంటున్నారు.
కొంత
కాబట్టి సో మ్యాక్సిమం 100% యూటిలైజేషన్ అవ్వాలనేది మెయిన్ మోటివ్. ఎందుకంటే మనం it can be use for every single development activity. మనం ఏ ఫండ్ 1 రూపీ కూడా వదలద్దు అనేది నా మోటివ్.
అలాగే సార్.
దానికి మన యాక్చువల్గా ఇప్పుడు ఏమైంది, మన ఎస్టిమేట్స్లో కూడా 100 రూపీస్ ఎస్టిమేట్ అవుతే మనకి ఆన్ గ్రౌండ్ అయ్యి వర్క్ ఎస్టిమేట్ తయారు చేస్తే 80% అవుతుంది.
లేదు సార్.
మళ్ళీ ఆ 20% బఫర్ వస్తుంది మనకి, ఆ 20% కూడా అన్యూటిలైజ్ అవుతుంది. సో నేనేమంటానంటే ఇంకొంచెం నెంబర్ ఆఫ్ శాంక్షన్స్ పెట్టుకొని రెడీగా ఉంచుకుంటే మనకి
సార్, ఇంకో సబ్మిషన్ సార్, అది ఈ పిఆర్ వర్క్ సంబంధించి ఇంకొక 50 కోట్ల వరకు మన దగ్గర ఉన్నాయి సార్.
అదే అదే.
ఉన్నాయి రాజాం.
మంచి క్వాలిటీతో చేసిన వర్క్స్ అన్నీ కూడా ఈ రోజుకి కూడా అది నీట్గా ఉన్నాయి, దానికి మంచి పేరు వచ్చింది. దాన్ని చేయించడం వల్ల కూడా మీకు కూడా మంచి పేరు వచ్చింది. మరి అదే పేరు నిలబెట్టుకునేలాగా మీరు ఈ వర్క్స్ కూడా కొంచెం జాగ్రత్తగా ఎగ్జిక్యూట్ చేయించండి. Because it's మనం డెవలప్మెంట్ మీద ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు డౌన్ the line ఈ ఫండ్స్ అనేవి వేరే వాటికి వాడుకోవచ్చు. వేసిన రోడ్డు మళ్ళీ వేసేలాగా మనం చేసుకోకూడదు. వేసిన కల్వర్టు మళ్ళీ వేసేలాగా, వేసిన రోడ్డు మళ్ళీ వేసేలాగా కాకుండా ఒక కాంక్రీట్ వర్క్ అవుతే అట్లీస్ట్ ఒక 20 ఇయర్స్ వచ్చేలాగా చూసుకునే పరిస్థితి మనం చూడాలి. ఎందుకంటే మన నరేగా ఫండ్స్ డౌన్ the line మన అదర్ యూటిలైజేషన్ చేసుకోవచ్చు, బిల్డింగ్స్ కట్టుకోవచ్చు, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్, విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకోవచ్చు. ఇప్పుడు గత 10 ఇయర్స్ అయింది సార్ ఎన్ఆర్జిఎస్.
లేదు సార్, అలాగే
6 2020 years అవుతుంది, ఇంకా మనం రోడ్స్ చేస్తున్నామంటే అది కరెక్ట్ కాదు. We want to close the roads and drains. Roads ఇవన్నీ అయిపోయిన తర్వాత విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద యూటిలైజ్ చేసుకునేలాగా నెక్స్ట్ 2-3 ఇయర్స్లో మనం ప్లాన్ చేసుకున్న విధంగా మనం చూద్దాం. సో ఎక్స్క్లూజివ్గా ప్లాన్ చేయండి అండ్ క్వాలిటీతో ప్లాన్ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.